పేరు. ఒకరోజు అదే మార్గంలోకి వెళ్ళి మొదటి ఇల్లు రామయ్య గారు పటేలు వాళ్ళ భార్య అంతకుముందు ఏం చేసిందండి, స్నానాల గదికి వెళ్ళి స్నానం చేయడానికి సీతమ్మ స్నానాల గదిలో ఉన్నది. ఈయన పోయింది ఎందుకు? భిక్షాటన చేయాలి కదా, చేయాలంటే ఒక పాటో పద్యం పాడాలి కదా. అక్కడికి పోయి ఏం పాడుతున్నాడు? అతని పేరు, ఇంటి ఓనర్ పేరు రామయ్య గారు పటేలు, ఆయన భార్య పేరు సీతమ్మ. ఆమె స్నానం చేయడానికై కమ్మల గుడిసెలోకి వెళ్ళింది స్నానం చేయడానికి. ఈ హరిదాసు వచ్చి ఏం పాడుతున్నాడు? ఆంజనేయ స్వామి సీతమ్మను చూసిన సంగతి చెప్పే పాట పాడుతున్నాడు. ఈమె పేరేం పేరండి? అమ్మా నేను చూసి నానో కన్నుల నిండా నేను చూసి నానో ఓ రామయ్య నేను చూసి నానో. ఆగురా ఆగురా, ఇప్పుడే నా భార్య సీతమ్మ స్థానాల గదికి వెళ్ళింది, అక్కడి నుంచి వచ్చింది గాక నువ్వు చూసింది గాక అందరిని చూడమని చెప్పమన్నట్టుగా ఓ రామయ్య నేను చూసినయ్యా నీ సీతమ్మ భార్య నేను చూసిన స్థానాల గదిలో అన్నట్టు అరుస్తున్నావు ఎందుకు రా అని పేపర్ పక్కకు పెట్టి గిద గిద ఉరికి వచ్చి ఆర్చొక దెబ్బ కొట్టినాడు. అబ్బబ్బబ్బా హరిదాస్ అనుకున్నాడు, వామ్మో రామాయణం పాడగాను నేను రాముంది పాడితే వీళ్ళ భార్య సీతమ్మ నాకేమెరక, ఈయన రాముడని నాకేమెరక, రామయ్య గారు పటేలని. అబ్బా ఈ రామాయణం పాడగాను ఈ రామాయణం అచ్చికి రాలేదు అనుకొని ఈ వాడకపోతే మరి ఈమెను చూ ఈయన కొట్టింది చూసి ఆ వాడ వాళ్ళు తంతారని ఇంకో వాడకు పోయిండు. ఇంకో వాడకు పోతే అక్కడ ఏమైందండి? మొదటి ఆహా అలా కాదు, అక్కడ ఆ అక్కడ మొదటి ఇల్లు అతని పిల్లవానికి క్యాన్సర్ వ్యాధి వచ్చి ఆ చావు బతుకుల మీద ఉంటే డాక్టర్లు కూడా ఈయన బతకడని చెప్పగానే గడ్డిలో వేశారు ఇంట్లో
ఆ వాళ్ళు ఒకరు తన్నారు. తన్నలేదు పిల్లగాన్ని.
రెండో వాడలో ఆ పిల్లగాన్ని గడ్డిలో వేసి వాళ్ళు తల్లిదండ్రులు బంధువులందరూ ఏడుస్తున్నారు. ఈ రామాయణం పాడగాను రామాయణమే నన్ను తన్నులు తినిపించింది అని ఈ రామాయణం వద్దు అని జీవిత సారాంశం పాడతాను అనుకున్నాడు జీవితం గురించి అని అక్కడికి పోయిండు. ఆ పిల్లవాని దగ్గరికి పోయి ఏమని పాడుతున్నాడు?
క్యా క్యాన్సర్ వచ్చిన పిల్లగాడు గడ్డిలో ఉండు, చావు బతుకుల్లో ఉండు.
ఆ గడ్డిలో ఉన్నాడు. ఆ అప్పుడు ఏమని పాడుతున్నాడు ఇతను? ఇంటి ముందరకు పోయి హరిదాస్ ఏం పాడుతున్నాడు? దక్కడు పాపడు దక్కడు, ఆ దక్కడు పాపడు దక్కడు, ఎన్నెన్ని పోసినా దక్కడు పాపడు దక్కడు, పోతడు పాపడు పోతడు అని ఎప్పుడైతే అన్నాడో తర్వాత నా ఇంటి ముందరికి వచ్చి పొద్దు పొద్దుగాలనే భిక్షం అడుక్కోక భోగి రోజు లేక లేక లోకరక్షకుడు నాకు జన్మించిండని చచ్చిపోతాడని మేము ఏడుస్తుంటే ఆ వీడు వచ్చి దక్కడు దక్కడు ఈ పాపడు దక్కడు, పోతాడు పైకి పోతాడు అని జీవితం గురించి ఇతను పాడిండు.
ఓ పాపడు దక్కడు. లేక లేక కొడుకు పుడితే దక్కడంటున్నాం, బతుకుతుడు అనుకుంటే బ్రతకడని చెప్తాను, పోతాడు. అవును,
వాళ్ళు అర్థం చేసుకున్నది ఏంటండి,
క్యాన్సర్ వచ్చిన పిల్లగాడి గురించి పాడుతున్నారని ఆయన వాళ్ళు అనుకుంటున్నారు.
వాళ్ళు అనుకొని అక్కడి నుంచి లేచిండు ఒక చుట్టం లేచి, అరే అర్వాత మా పిల్లవాడిని చనిపోవాలని కోరుతున్నామని మళ్ళీ వచ్చి ఒక దెబ్బ కొట్టిండు.
అయ్యయ్యో,
అబ్బా, ఆ వాడకపోతే వాళ్ళు కొట్టిల్లు, ఆ వీళ్ళు వీళ్ళు కొట్టిల్లు అంటే
వాళ్ళది కరెక్టే, ఏంద కరెక్టే, ఇక్కడ ఉన్న వాళ్ళది తప్పు అంటారు. ఇప్పుడు వీళ్ళకి అర్థం కావట్లేదా?
ఆ వీళ్ళకి అర్థమవుతుంది, చివరికి అర్థమైంది. అయితే ఆ వాడ వాళ్ళు కొట్టిల్లు, ఈ వాడ వాళ్ళు కొట్టిల్లు అంటే ఈ రామాయణం అచ్చికి రాలే నాకు, ఈ జీవితం గురించి చెప్పే మాట కూడా అచ్చికి రాలే. అంటే ఈ ఊరు వాళ్ళు అట్లాంటి వాళ్ళు కావచ్చు, ఈ మండలం కూడా అట్లాంటిదే, ఆ ఈ జిల్లా వాళ్ళు కూడా మంచోళ్ళు కాదు కావచ్చు, వీళ్ళకు హృదయం లేదని.
మంచోళ్ళు కాదు, అర్థం చేసుకునే హృదయం లేదు వీళ్ళకి. అవును
మరి అక్కడ పక్క పొంటి ఒక అతను పోతుంటే, బాటసారి పోతుంటే, అమ్మా ఇక్కడ దేవు దేవాలయం ఉన్నదా, తన మనసులో తనకు తను తిట్టుకొని నన్ను ఇట్లా కొట్టే కదా అనుకొని పోయి పాండురంగ స్వామి కన్నా చెప్తాను అనుకున్నాడు తన బాధను.
అవును, నేను వింటలే, మనుషులు వింటలేదు కాబట్టి భగవంతుడు చెప్పుకుందాం అనుకోండు.
పాండురంగ స్వామి ఆ భగవంతుని కూడా చెప్పుకుందాం అనుకొని ఆయన అడవి అడవిలో ఉన్న పాండురంగ స్వామి గుడికి పోయిండు ఈ హరిదాసు.
అయ్యా,
ఆ దేవుని కన్నా చెప్పుకుంటా ఓ పాండురంగ స్వామి అని.
ఆయనన్న తీరుస్తాడని
ఆ అంతకుముందు ఏమైందండి, ఆ ఊర్లో ఎల్పర్ రంగయ్య అనే వ్యక్తి ఇంటి మీటర్లకు డబ్బులు తీసుకొని మా మీటర్లు పెట్టకుంటే కేసు పెట్టిల్లు గ్రామంలో అందరూ, రంగయ్య మీద కేసు పెట్టిండు.
ఆయన మీద, రంగయ్య మీద,
అయితే ఆ ఈ ఊళ్ళో ఉంటే నన్ను పట్టిస్తారు పోలీసులకని పాండురంగ స్వామి గుడిలో దాచుకున్నాడు ఆయన హెల్పర్ రంగయ్య.
హెల్పర్ రంగయ్య మీద. ఆహా, అయ్యయ్యో, అబ్బా భలేగుంది.
పాండురంగ స్వామి గుడిలో దాచుకున్నాడు. ఈయన పోయింది ఎందుకు, దేవుని కన్నా నా మొర చెప్పుకుంటారని ఈయన పోయిండు.
మనుషులు అర్థం చేసుకోవట్లేదు.
ఆ దేవుని కన్నా చెప్పుకుంటా అని అక్కడికి పోయి, ఓ రంగయ్య స్వామి ఇక్కడున్నావా? ఈయనేం చేసిండు హెల్పర్ రంగయ్య, ఊళ్ళకు ఊళ్ళకు పోలీసులు వచ్చిందని హెల్పర్ రంగయ్య విగ్రహం సాటుకు దాచుకున్నాడు పాండురంగ స్వామి వెనక విగ్రహం సాటుకు.
ఆయన కోసం వచ్చారని నేను అనుకుంటాడు.
ఆ ఈయనేమనుకుంటానండి, అక్కడికి పోయి ఏం పాడుతున్నాడు, స్వామి ఇక్కడున్నావా పాండురంగ స్వామి, అతని పేరు రంగయ్య, హెల్పర్ రంగయ్య. ఈయన పోయిన గుడి ఏంటిది, పాండురంగ స్వామి గుడి. ఈయన పాడేది ఏంది, దేవుడి గురించి.
అదే ఏమని పాడుతుండు?
ఇక్కడున్నావా ఓ రంగయ్య,
ఆ ఇక్కడున్నావా ఓ రంగయ్యా, ఇక్కడున్నావా,
ఇక్కడున్నావా, ఎక్కడెక్కడ తిరిగి ఇక్కడికొచ్చినా, ఎక్కడెక్కడ తిరిగి
తిరిగి ఎక్కడికొచ్చావా?
ఇక్కడున్నావా ఓ రంగయ్య, ఓ రంగయ్య ఇక్కడున్నావా అని పెద్ద పాట పాడుతున్నాడు రంగయ్య స్వామి గుడిలో.
కేసు పెడితే కనుక్కొని వచ్చారని ఆయన.